నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నామండి. ఈ మంత్రాన్ని ఎవరు పడితే వాళ్ళు ఖచ్చితంగా అనుకోలేమండి. ఈ మంత్రాన్ని అనుకోవాలి అని అన్నా కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు అనేవి ఉండాలన్నమాట. ఏంటి అని అంటే ఆ మంత్రం ఎవరికైతే సంబంధించిందో వాళ్ళ ఆశీర్వాదం ఉంటే మాత్రమే మనం ఈ మంత్రాన్ని అనుకోగలం. అది కూడా కోటిలో ఒక్కళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని అనుకోగలరు అన్న విషయాన్ని మనం తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ మంత్రాన్ని అనుకున్న తర్వాత ఒక్కసారి అనుకొని చూడండి ఫ్రెండ్స్, నిజంగా అడిగినవి మనం ఏదైతే కనుక అడుగుతామో, అంటే ఏ దేనికోసమైతే ఈ మంత్రాన్ని మనం పఠిస్తున్నామో అవన్నీ కూడా మనకి వెంట వెంటనే ఒకటి తర్వాత ఒకటి మంచి అనేది జరగటం స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ఒక్కసారి జరిగిన తర్వాత నిజంగా మనం జరిగే అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతామండి. అంత శక్తివంతమైన ఒక మంత్రం ఉందన్నమాట. ఆ మంత్రాన్ని ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనము ఎన్నో రకాల మంత్రాల్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ మంత్రం అండి ఈ నెలలో అంటే ఇప్పుడు మనకి కార్తీక నెల జరుగుతుందండి. ఈ కార్తీక నెల అనేది చాలా అద్భుతమైన నెల అండి. ఈ నెలలో ఎందుకు మనం దీపారాధన చేస్తూ ఉంటాం? దీపారాధన అంటేనే విశేషం. అలాంటిది కార్తీక మాసంలో వెలిగించే దీపారాధనకి అద్భుతమైన ప్రతిఫలం అనేది ఉంటుందండి. అంటే ఆ ఈశ్వరుని ఆశీస్సులు మనకి దక్కాలి అని అంటే కనుక మనం ఇలాంటి ఒక దీపారాధన కార్తీక నెలలో మనం చేస్తూ ఉంటామండి. ఆ ఈశ్వరుని ఆశీర్వాదం అనేది మనం వెంటనే పొందగలుగుతున్నామా? నిజంగా ఎంతోమంది గుడికి వెళుతూ ఉంటారండి. గుడికి వెళతాము, మనం శివాలయానికి వెళుతూ ఉంటాము, దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటాము. అలా దేవుణ్ణి దర్శించుకోవాలి దర్శించుకోవడానికి వెళ్ళాలి అని అన్నా కూడా మనకి ముందుగా అండి మనకి నిలబడేది ఎవరు అని అంటే శివాలయంలో నందీశ్వరుడండి. అలాంటి నందీశ్వరుని ఆశీర్వాదం ఉంటేనే మనం ఆయన దగ్గరికి వెళ్ళగలమండి. అలాంటి నందీశ్వరునికి సంబంధించిన మంత్రమే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ కార్తీక నెలలో మనం చేసే పూజలు పరిహారాలన్నీ కూడా మనకి నెరవేరుతాయి వెంట వెంటనే అని మనం తెలుసుకున్నామండి. అలాంటి సమయంలో మనం ఈ నందీశ్వరుని కనుక మనం కొంచెం కాకాబట్టగలిగితే, అంటే ఆయన ఆశీర్వాదం పొందడానికి మనం మంత్రాలను పఠించగలిగితే, ఎందువల్లనంటే అండి ఆయనకి ఒక వరం ఉందండి. నందీశ్వరునికి ఒక వరం అనేది ఈశ్వరుడు ఇచ్చాడనమాట. అందువల్ల ఆయన ఆయనకి తెలియకుండా మనం మా ఆ ఈశ్వరుని దగ్గరికి వెళ్ళలేమండి. అలా వెళ్ళినా కూడా ఆ బా ఆ ఆశీర్వాదం అనేది మనకి దక్కదనమాట. ఆ ఈశ్వరుని ఆశీర్వాదం మనకి దక్కదు. అందువల్ల ఆ నందీశ్వరుని మనం ఎప్పుడూ కూడా మనసులో తలుచుకుంటూ ఉండాలి. అలా తలుచుకున్న తలుచుకోవాలి అని అన్నా కూడా అండి మనం ఈయన ఆశీర్వాదం ఉంటేనే, ఈ నందీశ్వరుని ఆశీర్వాదం ఉంటేనే మనం పొందగలం. ఏంటి ఈ నందీశ్వ నందీశ్వరునికి శక్తివంతమైన విషయం ఏంటి అని అంటే మహాశివుని భక్తుడైన మునీశ్వరునికి పుట్టిన ఒక భక్తుడండి. అంటే నంది నందీశ్వరుడు ఒక ఆయన కడుపున పుడతాడనమాట. ఇలాగే అంటే రెండు కొమ్ములతో ఆయన ఆయన ఫేస్ మామూలుగా మా మనిషి రూపంలో ఉండదండి. నందీశ్వరుని రూపంలో ఎలా అయితే ఉంటుందో అలాగే పుట్టాడనమాట. ఆయన నిజంగా ఈ ప్రపంచానికి రావడం అనేది కూడా ఆ ఈశ్వరుని ఆజ్ఞేనమాట. అందువల్ల ఆయనకి నిజంగా అండి యమధర్మరాజు వల్ల ఆపదలు వచ్చినా కూడా ఆ ఆపదలన్నీ కూడా ఈశ్వరుడు తొలగించి ఈయన నిజంగా నాకు కాపలాదారుడుగా, నాకు వాహనంగా నేను అమర్చుకోబోతున్నాను, ఈయన్ని మీరు ఏమీ చేయడానికి కుదరదు అని చెప్పి ఆ నందీశ్వరునికి ఆ ఈశ్వరుడు వరమిచ్చాడండి. అందువల్ల ఎప్పుడూ కూడా ఆ నందీశ్వరునికి కాప అంటే ఈశ్వరునికి కాపలాగా ఆ శివాలయానికి ఎదురుగుండానే ఈ నందీశ్వరుని కూర్చొని ఉంటారనమాట. అటువంటి సమయంలో మన శివాలయానికి వెళ్ళినప్పుడు ఈశ్వరునికి ఈ నందీశ్వరునికి చెవిలో మనం ఏదైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా మన చెవిలో చెబుతూ ఉంటాం. చెవిలో చెబితే ఆయన తీసుకువెళ్ళి ఈశ్వరునికి తెలియచేస్తారంటండి. అందువల్ల ఆ ఈశ్వరుడు మన కష్టాలను వెంటనే తీరుస్తాడంట. అలా కాకుండా మనం వెంటనే వెళ్ళి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి మొక్కినా కూడా మనకి ప్రతిఫలం అనేది దక్కదంటండి. అందువల్ల అలాంటి నందీశ్వరుడి శక్తివంతమైన మంత్రం అండి ఈరోజు మనం చూడబోతున్నాము. నంది గాయత్రి మంత్రం అని కూడా చెప్పవచ్చు. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ అనే ఈ మంత్రం అండి. మీరు నిజంగా రాత్రిపూటైనా సరే ఉదయాన్నే లేవగానే, చాలామంది కార్తీక నెలలో ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాలు జపాలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి సమయంలో నందీశ్వరుని మంత్రం మీరు ఒక తొమ్మిది సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అనుకొని అప్పుడు ఆ ఈశ్వరునికి మీరు మొక్కండి. ఇలా ఈ మంత్రాన్ని అనుకునేటప్పుడు మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో, నాకు పలానా కష్టం ఉంది, ఈ సమస్యలు ఉన్నాయి, ఇలాంటి బాధలు మనకి ఏదైతే ఉన్నాయో, మన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆ నందీశ్వరునికి నందీశ్వరునితో తెలియచేయొచ్చు. తెలియచేస్తూ మన ఈ మంత్రాన్ని గనక తొమ్మిది సార్లు దగ్గర నుంచి ఇరవై ఏడు సార్ల వరకు కూడా అనుకోగలిగితే చాలా మంచి ప్రయోజనం ఉంటుందండి. నిజంగా ఎవ మనం సాధారణంగా గుడికి వెళితే నందీశ్వరునికి చెవిలో మనం చెప్పడం మాటలు ఇవల్ల ఇలా చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి మంత్రాలని మనం పఠించడం అనేది చాలా తక్కువ. నందీశ్వరునికి ఎక్కడా కూడా విడిగా గుడి అనేది లేదండి. ఎవరు కూడా మంత్రాలు అనేది విడిగా పఠించరు. కాబట్టి ఆయనకి ప్రాముఖ్యత ఇస్తూ మనం ఇలాంటి మంత్రాలను ఎప్పుడైతే పఠిస్తామో నిజంగా ఆ ఈశ్వరునికి ఆశీస్సులు కూడా మనకి వెంటనే దక్కడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఈ మంత్రాన్ని మీరు రేపు ఉదయాన్నే ఉదయం లేచిన తర్వాత ఈ కార్తీక నెలలో అని మాత్రమే కాదండి, మీరు సోమవారం సోమవారం నాడు శివాలయానికి వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా ఇలాగా ఈ నందీశ్వరుని మంత్రాన్ని అనుకొని అప్పుడు మీరు వెళ్ళడం అనేది చాలా మంచిది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.